Hi friends, welcome to my channel. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలకు ఊరట దక్కేలాగా కీలక సూచనలు అయితే చేశారు. సీఎం రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశంలో అయితే పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వార్షిక రుణ ప్రణాళికలపై సమగ్రంగా చర్చించారు. డ్వాక్రా మహిళలు పొదుపు సంఘాల ద్వారా తీసుకునే రుణాలపైన బ్యాంకులు అధికంగా పదహైదు రకాల ఛార్జీలు వసూలు చేస్తున్నాయనేసి ఆయన అయితే చెప్పారు. వాటిని తగ్గించే దిశగా చర్యలు తీసుకోవాలని కూడా ఆయన అయితే కోరారండి. ఈ ఛార్జీలు తగ్గిస్తే ఆ డబ్బులు డ్వాక్రా మహిళలు చెల్లించాల్సిన అవసరం ఉండదు అనేసి సీఎం గారు చెప్పారు. అంటే డ్వాక్రా మహిళలకు ఊరట అయితే దక్కుతుంది ఒకవేళ ఈ డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేకపోతే అనేసి కూడా ఆయన అయితే చెప్పారు. అంతేకాదు, టిడ్కో లబ్ధిదారులకు కూడా రుణాలు అందించడంలో సాంకేతిక సమస్యలు తొలగించాలని, ఇక అమరావతిని ఆర్థిక కేంద్రంగా అభివృద్ధి చేయాలని కూడా కోరారు. ఎస్ఎంఎస్సీలకు అలాగే ఎస్సీ ఎస్టీ బీసీలకు రుణాలు ఇచ్చి ప్రోత్సహించాలని, ప్రకృతి వ్యవసాయం, పునరుత్పాదక విద్యుత్ రంగాలకు సహకరించాలని బ్యాంకర్లను సీఎం గారు కోరారు. ఈ సందర్భంగా సీఎం పలు సూచనలు కూడా బ్యాంకర్లకు చేశారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.